ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి సౌజన్యంతో హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తేదీ ఆదివారం సాయంత్రం నెల్లూరు టౌన్ హాల్లో శాస్త్రీయ జానపద నృత్యోత్సవం మరియు హరివిల్లు ప్రతిభా పురస్కారాల ప్రధాన ఉత్సవం కార్యక్రమం జరుగుతుందని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మరియు హరివిల్లు క్రియేషన్స్ వ్యవస్థాపక అధ్యక్షులు దోర్నాల హరిబాబులు పేర్కొన్నారు. బుధవారం నాడు ఇరవై ఐదు కళా సంఘాల చాంబర్లో జరిగిన కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, హరివిల్లు క్రియేషన్స్ వ్యవస్థాపక అధ్యక్షులు దోర్నాల హరిబాబు, అమీర్ ఆర్ట్ అకాడమీ అధినేత డాక్టర్ షేక్ అమీర్ జాన్, హరివిల్లు సభ్యులు వనారస లక్ష్మీకాంత్ బాబు, దోర్నాల కామేశ్వరరావు తదితరులు కార్యక్రమానికి సంబంధించిన బ్రోచరును ఆవిష్కరించారు.
వారు ప్రతి సంవత్సరం కూడా ఉగాది ఆ మనకి సంస్కృతి సాంప్రదాయాలతో ఆ ప్రోగ్రాం చేస్తూ అనేక మందికి అవార్డ్స్ ఇస్తూ కంటిన్యూ అవుతూ రేపు ఇరవై తారీఖు ఆదివారం రోజు ప్రతిభా పురస్కారాలు శాస్త్రీయ జానపద నృత్యోత్సవము మరియు ప్రముఖులకి గిన్నిస్ రికార్డు వాళ్ళు వచ్చే వాళ్ళకి డాక్టర్స్ వాళ్ళకి అందరూ ప్రముఖులు గుర్తించి రేపు ఇరవై తేదీ అవార్డు ప్రదానం చేస్తున్నారు.
అవును అవును
కాబట్టి ఆ టౌన్ హాల్లో సాయంత్రము ఐదు గంటలకి అందరికీ ప్రముఖులు ప్రదానం చేస్తున్నాడు. దీనికంటే కూడా ప్రతి ఫస్ట్ నుంచి కూడా హరివిల్లు క్రియేషన్స్ తను సినిమా రంగంలో ఉన్నా టీవీ రంగంలో ఉన్నా కూడా నెల్లూరు మర్చిపోకుండా ప్రముఖులు ఎవరెవరు ఎవరెవరు ప్రముఖులు వారి ప్రత్యేకత ఏంది. ఇప్పుడు ఆయన అమీర్ జాన్ గారు ఉన్నారు, ఆయన గిన్నిస్ రికార్డు వాళ్ళు, అటువంటి ప్రముఖులు గుర్తించి వాళ్ళందరికీ ఇవ్వటం. అలాగే డాక్టరేట్ హైటెక్ రమణారెడ్డి గారు ఉన్నారు, వారు పెద్ద సంస్థ, అటువంటి వాళ్ళు గుర్తించి వాళ్ళందరికీ అవార్డు ప్రదానం చేసినందుకు వారిని అభినందిస్తూ ఇరవై ఐదు కళాశాఖలు ఎప్పుడు కూడా హరివిల్లు క్రియేషన్స్ సపోర్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇరవై ఏడో తేదీ టౌన్హాల్లో జరిగే కార్యక్రమానికి తప్పకుండా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ హరిబాబు గారు ఎంతో సపోర్ట్గా లక్ష్మీకాంత్ బాబు, కామేశ్వరరావు గారు మీరందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి ఆ ప్రోగ్రామ్ని తప్పకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొకసారి హరివిల్లు క్రియేషన్ అధినేత హరిబాబు గారిని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరున్నరకు నెల్లూరు టౌన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో మా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, అలాగే హోటల్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ అమరావతి గారి కృష్ణారెడ్డి గారి పర్యవేక్షణలో హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో శాస్త్రీయ జానపద నృత్యోత్సవం మరియు వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారికి ప్రతిభా పురస్కార ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొన్న ఈ మధ్యనే డాక్టరేట్లు అందుకున్న, అంతర్జాతీయ విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయాల నుండి అవార్డులు అందుకున్న మా ఎన్వి రమణారెడ్డి గారు, హైటెక్ ఫార్మా అధినేత, వారికి, శ్రీ అందే శ్రీనివాసులు గారు, వారికి డాక్టరేట్ వచ్చింది, ఎస్విఆర్ స్కూల్ అధినేత. అలాగే మా dance masters, classical dance masters ఒక నలుగురికి, డేగల సాంబశివరావు గారు, గురుకృప గాయత్రి గారు, అలాగే పాల జ్యోత్స్న గారు, అలాగే మన శిరీషాలత గారు, అట్లాగే కోసూరు రత్నం గారు, వారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. విశాలాక్ష విశాలాక్షి సాహిత్య మాసపత్రిక, విశాలాక్షి వృద్ధాశ్రమం నిర్వాహకులు, చాలా అవార్డులు అందుకున్నారు ఈ మధ్య, వారికి ప్రతిభా పురస్కారం. అమీర్ జాన్ గారి గురించి అసలు చెప్పనక్కర్లేదు, ఎందుకంటే గిన్నీస్ వరల్డ్ రికార్డు నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చిన ఘనత మన అమీర్ జాన్ గారిది. సో వారిని గుర్తించి ఈరోజు ప్రతిభా పురస్కారం వారికి కూడా అందజేయడం జరుగుతుంది. మన నెల్లూరు ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వివిధ రంగాల్లో, అంటే వ్యాపార వ్యాపార రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
హరివిల్లు క్రియేషన్స్ వ్యవస్థాపకులు కళారత్న దోర్నాల హరిబాబు గారు ఆధ్వర్యంలో రేపు ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం ప్రతిభా పురస్కారాలు మరియు డాక్టరేట్స్ వచ్చిన వారికి వాళ్ళందరూ కూడా గమనించి వాళ్ళందరికీ అవార్డ్స్ ఇస్తున్నారు. అందులో నేను Guinness Book of World Record సాధించినందుకు గాను నాకు కూడా పురస్కారం ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంస్థ ద్వారా తీసుకోవటము నాకెంతో సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం వీళ్ళు ప్రతిభ గల వాళ్ళని ఉగాది పురస్కారాలు అందిస్తూ చాలా మంది ప్రోత్సహిస్తున్నారు. ఇందుకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మిత్రులు, వాళ్ళందరి సహాయంతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అందరూ రేపు ఇరవై ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం టౌన్ హాల్కి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.